కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ జీ పే, రచయిత్రి పొత్తూరి విజయలక్ష్మి గారు. మరి వినండి, జీ పే. ఏమండి, సర్వేశ్వరరావు గారు అబ్బాయికి ఎన్నేళ్ళు? తలెత్తి చూశాడు ప్రసాదరావు. ఓ బీరకాయ చేత్తో పుచ్చుకుని నిలబడి ఉంది సరస్వతి. అలా హఠాత్తుగా అడిగేసరికి ఆయనకి గబాలను గుర్తు రాలేదు. ఆలోచించి గుర్తు తెచ్చుకుని సమాధానం చెప్పాడు. మన కార్తీక్ కంటే 3 ఏళ్ళు పెద్ద, అంటే 35 ఉంటాయి. ఆహా అని వెళ్ళిపోయింది ఆవిడ. భార్యకు సమాధానం చెప్పి వాస్తవంలోకి వచ్చిన ఆయనకి ఒళ్ళు మండిపోయింది. పొద్దున్న పలహారం చేశాక సావకాశంగా కూర్చుని మందులు వేసుకుంటాడు. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ వగైరా ఆరోగ్య సమస్యలు చాలానే ఉన్నాయి ఆయనకి. 6-7 మాత్రలు వేసుకోవాలి. మాత్రలు వేసుకోవటం మామూలు విషయం కాదు. వేరుశనక్కాయలు ఒలిచినట్లు ఒలవాలి. అది కాస్త చేతుల్లోంచి జారిపోయి దొర్లుకుంటూ అక్కడెక్కడికో పోయి నుంచుంటుంది. వెతుక్కుని తెచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంకో సమస్య కూడా ఉంది. అన్నీ వేసుకున్నట్లా ఏదైనా మర్చిపోయానా అని చూసుకుంటూ ఉండాలి. దీనికి చాలా ఏకాగ్రత అవసరం. నేను మందులు వేసుకుంటున్న సమయంలో నన్ను పలకరించి ఏకాగ్రత భంగం చేయకు అని ఎన్నోసార్లు చెప్పాడు భార్యకి. అయినా విందు. ఇప్పుడు అదే అయింది. బీపీ మాత్రల స్ట్రిప్పు చేతిలో ఉంది. వేసుకున్నానా లేదా అని సందేహం వచ్చింది. దీనికి అంతటికీ కారణమైన భార్య మీద పీకల దాకా కోపం వచ్చింది. ఇదిగో సరస్వతి, ఇట్రా, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా నీకు? ఇప్పుడు సర్వేశ్వరరావు గారు అబ్బాయి వయసు విషయం అంత అర్జెంటా? మధ్యలో మాట్లాడించావు, మందు విషయం మర్చిపోయాను అంటూ విరుచుకుపడ్డాడు. ఇంకా కాలేదా మందులు వేసుకోవడం? ఎప్పుడనగా మొదలుపెట్టారు, అయిపోయిందేమో అనుకున్నాను అనేసి వెళ్ళిపోయింది ఆవిడ. మొండిఘటం, ఇక మారదు అని విసుక్కున్నాడు.
తీరిగ్గా కూర్చుని ఉండగా అడగచ్చు కదా ఇటువంటి పిచ్చి ప్రశ్నలన్నీ. ఆహా, అప్పుడు బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడదు. స్నానం ముగించి కూర్చుని విష్ణు సహస్రం చదువుకుంటుండగా వచ్చి, ఏమండి నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు వస్తున్నాయి అని అడుగుతుంది. ఆవిడకు సమాధానం చెప్పేసరికి ఏ నామం దగ్గర ఆగిపోయామో గుర్తుండదు. అటూ ఇటుగా మళ్ళీ ఎక్కడో మొదలు పెట్టుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేసి పడుకుని నిద్ర పడుతూ ఉండగా, ఆదిభట్లలో విల్లాలు చవకగా ఉన్నాయట కదా, మీకేమైనా తెలుసా అంటుంది. పడుతూ ఉన్న నిద్ర కాస్త తేలిపోతుంది. ఇక చచ్చినా నిద్ర పట్టదు. పోనీ ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడుతుందా అంటే అన్నీ తలా తోకాలేని ప్రశ్నలు. వయసుతో వచ్చిన చాదస్తం, ఎంత చెప్పినా అర్థం కాదు. అవన్నీ ఏదో సర్దుకుపోవచ్చు. మరో క్లిష్ట సమస్య వచ్చి పడింది. ఇటీవల డబ్బు వ్యవహారం కూడా ఫోన్లోకి వచ్చేసింది. జీపే, పేటీఎం వగైరా వాడుతున్నారు అందరూ. కూరల కొట్టు వాళ్ళు కూడా 500 నోటు ఇచ్చి చిల్లరుందా అని అడిగితే, లేదు సార్ పేటీఎం చేసేయండి అంటున్నారు. ఆయన తోటి వాళ్ళు అందరూ అవే వాడుతున్నారు. ఇంకా పాత పద్ధతిలో పట్టుకుని వేలాడుతున్నామేం ప్రసాదరావు అని ఎగతాళి చేస్తున్నారు. డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉంటాడు ప్రసాదరావు. వద్దులే ఈ గొడవ అనుకున్నాడు. ఆయన వద్దనుకున్నా తప్పలేదు. కరోనా గొడవ వచ్చి పడ్డాక పాలవాడు, పేపర్వాడు, కేబుల్ వాడు మేము రాలేం, ఆన్లైన్ పేమెంట్ చేసేయండి అంటున్నారు. ఆయన కొడుకు ఆ ఊర్లోనే హైటెక్ సిటీ దగ్గర ఉంటున్నాడు. వారానికోసారి వచ్చి కనబడి వెళ్తారు. ఇది విషయం అంటే అదెంత పని, అర నిమిషంలో చేస్తా అన్నాడు. ఈయన భయపడుతూ ఉంటే ధైర్యం చెప్పాడు. మా పక్కింటి ఆవిడకి 82 ఏళ్ళు. ఆకుకూరల దగ్గర నుండి ఆక్సిజన్ సిలిండర్ దాకా అన్నీ ఆన్లైన్లో తెప్పించుకుంటుంది. అదేం బ్రహ్మ విద్య కాదు అన్నాడు. బోలెడన్ని మోసాలు జరుగుతాయట, మన డబ్బంతా కాజేస్తారట అన్నాడు ప్రసాదరావు. మీకు 4-5 బ్యాంకుల్లో ఖాతాలున్నాయి కదా, ఒక చోట నుండి ఆపరేట్ చేద్దాం, అందులో ఎక్కువ డబ్బు లేకుండా చూసుకుందాం అని ఉపాయం చెప్పి ఒక బ్యాంక్ ఖాతాలో 10,000 మాత్రం ఉంచి దానికి జీపేకి లింక్ చేశాడు. ఎలా వాడాలో దగ్గర కూర్చుని ఓపిగ్గా చెప్పాడు. కొడుక్కే 10 రూపాయలు చొప్పున 10 సార్లు పంపించేసరికి అలవాటైంది ప్రసాదరావుకి. ఎటొచ్చి భార్యతోనే భయంగా ఉంది. ఇదిగో ముందే చెప్తున్నాను, నేను జీపే చేస్తున్నప్పుడు నువ్వు వచ్చి పిచ్చి ప్రశ్నలు వేయకు. అసలే నాకు కొత్త డబ్బుతో వ్యవహారం, ఆ సమయంలో నాకు కాన్సన్ట్రేషన్ కావాలి, నా జోలికి రాకు అని చాలా సీరియస్గా హెచ్చరించాడు. ఏమిటది గీపేనా అడిగింది సరస్వతి. నీ తలకాయ, గీపే కాదు జీపే అంటే ఆన్లైన్లో డబ్బు పంపించడం. చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మధ్యలో దూరిపోయి పిచ్చి ప్రశ్నలు వేయకు అన్నాడు.
సరే, మీరు ఆ జీపేనో గీపేనో చేస్తుంటే ఆ ముక్క ముందే నాతో చెప్పండి, లేకపోతే గదిలోకి వెళ్ళి తలుపు గడి వేసుకుని హోటల్లో లాగా గది బయట do not disturb అని అట్ట మీద రాసి పెట్టండి అని సమాధానం చెప్పింది. ఓ నెల రోజులు గడిచాయి. ప్రసాదరావు జీపేకి బాగానే అలవాటు పడ్డాడు. కొడుక్కి 10 రూపాయల చొప్పున కాకుండా బయట వాళ్ళకి 100, 200 పంపించే స్థాయికి ఎదిగాడు. ఇదిగో నేను జీపే చేస్తున్నాను, నా జోలికి రాకు అని భార్యకు చెప్పి మరీ పని మొదలు పెడుతున్నాడు. ఒకరోజు వీధి చివర ఉన్న బట్టల కొట్టుకు వెళ్ళి తువ్వాళ్లు దుప్పట్లు కొన్నాడు. 2000 అయింది బిల్లు. క్యాష్ ఇస్తారా అన్నాడు ఆ కొట్టు ఓనర్ కాంతారావు. ఈ మధ్య క్యాష్ తీసుకురావడం లేదు, జీపే ఉంది అన్నాడు దర్జాగా. తీరా పేమెంటు ఈ ప్రక్రియ మొదలుపెట్టేసరికి సర్వర్ డౌన్ అని వస్తుంది. జేబులో క్యాష్ లేదు. చచ్చేంత మొహమాటం వేసింది ప్రసాదరావుకి. ప్యాకెట్ ఇక్కడే ఉంచండి, రేపొచ్చి తీసుకెళ్తాను అన్నాడు మొహమాటంగా. భలేవారే, తీసుకువెళ్ళండి, ఇది పీక్ అవర్ కదా, అందుకే అవడం లేదు, కాసేపు ఆగితే సెట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళాక నిదానంగా చెయ్యండి అని ప్యాకెట్ ఇచ్చి పంపించాడు. కొడుక్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. పర్వాలేదులేండి, మళ్ళీ ఎప్పుడైనా ఇటువంటి సమస్య వస్తే నాకు ఫోన్ చేయండి అన్నాడు. ప్రసాదరావుకి మొదట్నుంచి అప్పులు బాకీలు అలవాట్లేదు. పరాయి వాళ్ళ డబ్బు పావలా తన దగ్గరుంటే పాము పిల్ల పక్కన ఉన్నట్లుంటుంది ఆయనకి. వాళ్ళది వాళ్ళకి ఇచ్చేదాకా తోచదు. ఇంటికి రాగానే మళ్ళీ ప్రయత్నం చేశాడు. ఇంకా సర్వర్ డౌన్లోనే ఉంది. రేపు చెయ్యొచ్చు, అప్పటికే అవ్వకపోతే కొట్టుకు వెళ్ళి డబ్బిచ్చి వద్దుగాని, ఒకటే టెన్షన్ పడిపోతున్నారు, ఇలా అయితే బీపీ పెరిగిపోతుంది అని కోప్పడింది సరస్వతి. భోజనం చేసి మంచం ఎక్కాక కూడా విసుగు చెందిన విక్రమార్కుల్లా ప్రయత్నం చేయసాగాడు. 10 గంటల ప్రాంతంలో అదృష్టం బావుండి సర్వర్ డౌన్ బదులు ఎంటర్ గూగుల్ పిన్ కోడ్ అని పట్టికి వచ్చింది. ఎంటర్ చేశాడు. పే అని వచ్చింది. కాంతారావు నెంబర్ రాసి పెట్టుకున్న కాగితం పుచ్చుకునే తిరుగుతున్నాడు సాయంత్రం నుంచి. నంబర్ ఎంటర్ చేయటం మొదలుపెట్టాడు. నాకు తెలియక అడుగుతాను, ఇది బట్టల కొట్టు కాబట్టి సరిపోయింది, ఇదే హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని బిల్లు కట్టే ముందర ఈ గీపే పనిచేయకపోతే ఎట్లా? పక్కనుండి అడగనే అడిగింది సరస్వతి. కోపం వచ్చినా దృష్టి మరల్చకుండా సంయమనం పాటిస్తూ పని పూర్తి చేశాడు. డబ్బు వెళ్ళిపోయింది. సమయానికి వస్తాయి పిచ్చి అనుమానాలు నీకు అని భార్యను కోప్పడి నిద్రకు ఉపక్రమించాడు.
2 రోజుల తర్వాత బట్టల కొట్టు కాంతారావు ఫోన్ చేశాడు. ప్రసాదరావు గారు, ఏమీ అనుకోకపోతే నా అమౌంట్ పంపిస్తారా? మీరెవ్వరని కాదు, కానీ అప్పుడు బిల్లు రాసేశాను కదా అని బాకీల్లో రాయలేదు, ఆలస్యం అవుతుందంటే రాసుకుంటాను అన్నాడు మర్యాదగా. తెల్లబోయాడు ప్రసాదరావు. అదేంటి, అప్పుడే పంపించేశాను కదా అన్నాడు. నాకు రాలేదు అన్నాడు కాంతారావు. ఉన్నపాటును లేచి బట్టలు మార్చుకుని షాపుకు వెళ్ళాడు. కాంతారావుకు చూపిస్తే, అది సంగతి, ఒక నెంబర్ పొరపాటుగా ఎంటర్ చేశారు మీరు, నాకు రావాల్సిన డబ్బు ఇంకెవరికో వెళ్ళిపోయింది అని చెప్పాడు. ప్రసాదరావుకి కళ్ళు తిరిగినంత పని అయింది. వెంటనే కొడుక్కి ఫోన్ చేశాడు. తండ్రి కంగారు చూసి కంగారు పడిపోయి ఉన్నపాటును బయలుదేరి వచ్చేశాడు కొడుకు. మీరు కంగారు పడకండి, వేరే ఎవరికో వెళ్ళిపోయి ఉంటుంది, ఎవరికి వెళ్ళిందో చూద్దాం, వాళ్ళకి ఫోన్ చేద్దాం, వాళ్ళు మర్యాదస్తులైతే తిరిగి ఇచ్చేస్తారు అని నచ్చ చెప్పాడు. నంబర్ చూస్తే కె కాంతారావు అని ఉంది. బట్టల కొట్టతను పి కాంతారావు. కె కాంతారావుకి ఫోన్ చేశాడు. సమాధానం లేదు. ఆయనకి ఏడుపు వచ్చేస్తుంది. ఒకటా రెండా, 2000 రూపాయలు చేజేతులారా ఎవరికో ధారపోశాను. ఇవన్నీ నాకు వద్దురా అంటే నువ్వు వినలేదు. ఒకసారి చేతిలో డబ్బు పడ్డాక ఎవ్వరూ తిరిగివ్వరు అని గొడవ పెట్టేశాడు. జీపే చేస్తున్న సమయంలో నన్ను పలకరించొద్దు అని 1,00,000 సార్లు చెప్పాను, విన్నావా? సరిగ్గా సమయానికి ఏదో పిచ్చి ప్రశ్న వేశావు, నేను కాస్త తప్పు నెంబర్ కొట్టి ఏడ్చాను, దీనంతటికీ కారణం నువ్వు అని భార్యను సాధించాడు. కాసేపు నచ్చ చెప్పిన కొడుక్కి ఓర్పు నశించిపోయింది. పోతే పోయాయి, ఆఫ్టర్ ఆల్ 2000, హోటల్ నుంచి భోజనం తెప్పించుకుంటే అంత అవుతుంది, మీరు ఊరికినే బాధపడి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి అని గట్టిగానే చెప్పాడు. అయినా ఆయన మనసు శాంతించలేదు. విసుగు చెందిన విక్రమార్కుల్లా రోజుకి 3 సార్లు కె కాంతారావుకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అట్నుంచి సమాధానం లేదు. ఎవడో అశాల్తి అప్పనంగా నా డబ్బు తిని కూర్చున్నాడు అని శాపనార్థాలు పెడుతున్నాడు. అసలు ఈ కష్టాలన్నీ ఆ జీపే వల్ల వచ్చాయి, ఇక దాని జోలికి పోకండి, పాత పద్ధతిలోనే డబ్బులే ఇవ్వండి ఎవరికైనా అంది. బుద్ధొచ్చింది, చెంపలు వేసుకుంటున్నాను, మళ్ళీ దాని జోలికి పోను అన్నాడు. 10 రోజులు గడిచాయి. ఆ వేళ కూడా పొద్దున పూట జపం గట్రా అయ్యాక ఫోన్ చేశాడు. 3 రింగుల తర్వాత ఫోన్ తీశాడు. హలో, ఎవరండి అన్నాడు. మీరు కె కాంతారావు గారేనా ఆత్రంగా అడిగాడు. అవును, తమరెవరు? నా పేరు ప్రసాదరావు. క్రిందటి నెల 16వ తారీఖు రాత్రి 9 గంటలకు మీకు నేను జీపే ద్వారా 2000 ట్రాన్స్ఫర్ చేశాను అన్నాడు గబగబా. అలాగా, మీకు శతకోటి వందనాలు బాబు, మీ వంటి పుణ్యాత్ములు చేసిన సహాయం వల్ల బయటపడ్డాను అన్నాడు. గతుక్కుమన్నాడు ప్రసాదరావు.
ఎవరు మీరు? అడిగాడు. మాది గుంటూరు జిల్లా జడవల్లి గ్రామం. పౌరోహిత్యం నా వృత్తి. కరోనాతో కొడుకు కోడలు మరణించారు. కంటిలో శుక్లాలు పెరిగి పనిచేసుకోవడమే కష్టమైపోయింది. నాకు తెలిసిన ఒక పెద్ద మనిషి ఈ విధంగా ఫోన్లో మెసేజ్ పెడితే ధర్మాత్ములు పుణ్యాత్ములు సాయం చేస్తారు అని చెప్తే మెసేజ్ పెట్టించాను. సాయం అందింది. ఒక కంటి ఆపరేషన్ అయింది. కంటికి శ్రమ అవుతుంది, ఓ 10 రోజులు ఫోన్ వాడకండి అన్నాడు డాక్టరు. అందుకే ఫోన్ తీయలేదు. నేనెవరో తెలియకపోయినా సాయం చేశారు. మీకు సదా కృతజ్ఞుణ్ణి. మీకు మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను అన్నాడు. ప్రసాదరావుకి నోట మాట రాలేదు. ఫోన్ కట్ చేసి అలాగే ఉండిపోయాడు. ఏమండి, సుధామయ్య గారు రెండో మోకాలు చిప్పకి ఆపరేషన్ చేయించుకుందా? కొబ్బరి చిప్ప చేతిలో పట్టుకుని వచ్చింది సరస్వతి. భర్త వాలకం చూసి ఆవిడ కంగారు వచ్చేసింది. ఏమిటి, ఏమైంది అంది కంగారుగా. అంతా చెప్పాడు. ఆవిడికి కూడా జాలి వేసింది. పాపం ఎంత కష్టంలో ఉన్నాడో. అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోగలగటం అన్నిటినీ మించిన అదృష్టం. దైవమే మీకు అదృష్టం కలిగించాడు. ఆ జీపే వల్ల మంచే జరిగింది అన్నది. అవును, వృద్ధాప్యమే దుర్భరం. అందులో ఆర్థిక దుస్థితి ఏర్పడితే మరీ నరకం. ఆ దేవుడి దయ వల్ల నాకు ఏ లోటు లేదు, పెన్షన్ వస్తుంది. ఆయనకి మరో 2000 జీపే చేస్తాను అన్నాడు ప్రసాదరావు. ఇది జీపే కథ. కథంతా హాస్యంగా నడిచినా చివరికి ఒక హృదయమైన ముగింపు ఉన్న కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.